భారత్ మాతా కీ భారతీయ జనతా బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, ధర్మపురి అరవింద్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ JAGTIAL జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాకు మార్గదర్శకులు శ్రీ డాక్టర్ రాచకొండ యాదగిరి బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు JAGTIAL జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో దేశంలో పెను విప్లవాన్ని సృష్టిస్తూ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల హితం కోసం పరిపాలన కొనసాగిస్తున్నటువంటి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాలపైన, జిఎస్టీ పైన, వారి యొక్క ఆలోచన విధానం పైన ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ పార్లమెంటులో పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో JAGTIAL జిల్లాలో భారతీయ జనతా పార్టీ అత్యంత వేగంగా దూసుకుపోతున్న తరుణంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పార్టీని మరింత మరింత బలోపేతం చేస్తానే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల కోసం, ఆ ప్రజల యొక్క బాగోగుల కోసం నరేంద్ర మోడీ గారు దీపావళి కానుకను ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ దేశ ప్రజలకు అందిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీపావళి కానుకగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టీలో పెను మార్పులు తీసుకువచ్చి జిఎస్టీని నాలుగు స్లాబుల్లో ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబ్ల కింద తీసుకువచ్చి ఈ దేశ ప్రజలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప బహుమతి ఇచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ఐదు శాతం మాత్రమే జిఎస్టీని ఈ దేశ ప్రజల కోసం తగ్గించి ఐదు శాతం మాత్రమే జిఎస్టీని విధిస్తున్నటువంటి భారత ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ పక్షాన JAGTIAL జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి ఈ భారత ప్రభుత్వానికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇరవై ఎనిమిది పై శాతం ఉన్నటువంటి అనేక వస్తువులు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రానిక్ మోటార్లు ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, కార్లు ఏవైతే ఉన్నాయో, ఇంకోటి ఇంకోటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా జిఎస్టీని పది శాతం తగ్గిస్తూ పద్దెనిమిది శాతం లోబడి తీసుకుంటున్నటువంటి పద్దెనిమిది శాతం లోబడి జిఎస్టీ విధిస్తూ ఈ దేశ ప్రజలకు కానుకనిస్తున్నటువంటి ఒక బలమైన నాయకుడు నరేంద్ర మోడీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జిఎస్టీ ధరలు తగ్గించడం వల్ల ఈ దేశంలో డిమాండ్ పెరుగుతుంది వస్తువులకు. ఈ దిక్సూచిలాగా నరేంద్ర మోడీ గారు జిఎస్టీని పకడ్బందీగా ప్లానింగ్తో ఈ దేశంలో అమలు పరుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జిఎస్టీ ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించడానికి, ఈ దేశంలో రోడ్ల నిర్మాణం చేయడానికి, ఈ దేశంలో విమానాశ్రయాలు కట్టడానికి, ఈ దేశంలో వైద్యాలయాలు కట్టడానికి, ఈ దేశంలో విద్యాలయాలు కట్టడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి రూపాయిని అత్యంత పకడ్బందీగా దేశ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఏ ఏ రంగాలలో ఏ ఏ వస్తువులపైన ఎంతవరకు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టీ విధిస్తున్నారు, ఎంతవరకు ఈ దేశ ప్రజలకు మేలు చేస్తున్నారనే విషయాన్ని కులంకుశంగా క్లుప్తంగా పత్రికా విలేకరుల ముఖంగా ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పన్నీరు అనే దాని మీద మన నీ ఆహారం వంటగదికి సంబంధించిన దాని మీద ఇంతకుముందు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉండే, ఇప్పుడు హండ్రెడ్ జీరో పర్సెంట్, అసలు జిఎస్టీ లేదు. తర్వాత రోటీ, చపాతీ, ఈ ఫ్రిడ్జ్, బ్రెడ్ మీద కూడా జిఎస్టీ లేదు. వెన్న, నెయ్యి, ఈ పాల ఇవన్నిటి మీద కూడా ఎటువంటి జిఎస్టీ, డ్రై ఫ్రూట్స్, బాదమ్స్, పిస్తా, ఈ ఖర్జూరము, అంజీరా మొదలైన దాని మీద ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే, అది ఫైవ్ పర్సెంట్ చేసిండు. అంటే జిఎస్టీ మ్యాక్సిమం తగ్గించండి. చాక్లెట్లు, కేకులు, బిస్కెట్లు వీటి మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఇంతకుముందు ఉండే, ఇప్పుడు ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వేసింది. నిత్యావసర వస్తువులు, ఈ ఆహారానికి, గృహ గృహానికి సంబంధించిన ఈ వస్తువులు కూడా. తర్వాత మొక్కజొన్న, రేకులు, ఇతర చిరుధాన్యాలు, దానికి కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండే, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వేసిండు. ఊరగాయలు అంటే పికిల్స్, పికిల్స్ మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఉంటే ఫైవ్ పర్సెంట్ వేసిండు. టెండర్ కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్లు ప్యాకేజ్ చేయబడినాయి, అది కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే, అది కూడా ఫైవ్ పర్సెంట్ వేసిండు. కాఫీ పొడుల మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉండే, ఇవి ఓన్లీ ఫైవ్ పర్సెంట్ వేసిండు. ఇవి ఇట్లాంటి మ్యాక్సిమం. ఇప్పుడు తర్వాత చేపలు, మాంసము డబ్బాలలో ఉంచినవి ప్యాకేజ్ ప్యాకింగ్ అయినవి కూడా ఇవి ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే, తర్వాత ఫైవ్ పర్సెంట్ చేసిండు. పౌడర్ డబ్బాలు, తర్వాత సూపులు, ర ఇవన్నీ రసములు, ఇవన్నిటి మీద మీద కూడా ఫైవ్ పర్సెంట్ చేసిండు. ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే. ఇరవై ఇరవై లీటర్ల తాగునీటి దాని జాడీలు అంటే ఇవి డబ్బాలు అనుకోండి, అది కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఫైవ్ పర్సెంట్ ఇచ్చేసిండు. మొక్కలు ఆధారిత పాలు, పానీయాలు, కొబ్బరి పాలు, బాదాములు పాలు, జీడిపప్పు పాలు, పాలు, బియ్యము పాలు మరియు ఓట్ పాలు, ఇవన్నిటి మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉండే, ఓన్లీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వేసిండు. పండ్లు, గుజ్జు పండ్లు, రసము ఆధారిత పానీయాల మీద కార్పొరేటెడ్ కానివి దాని మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఇంతకుముందు ఉండే, అది ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫైవ్ పర్సెంట్ చేసిండు.
వ్యక్తిగత సంర రోజువారీ ఉపయోగం, టాయిలెట్ సబ్బులు, తర్వాత కేకులు, టూత్ పేస్ట్, డెంటల్ ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంటేజ్, టూత్ పౌడర్స్ కూడా ఫైవ్ పర్సెంటేజ్, హెయిర్ ఆయిల్, షాంపూస్, తర్వాత ఫేస్ పౌడర్, షేవింగ్ క్రీమ్స్ ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంటేజ్ జిఎస్టీ వేసి ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండే. తర్వాత ఫీడింగ్ బాటిల్స్, పిల్లలకు పాలిచ్చే ఫీడింగ్ బాటిల్స్, తర్వాత బేబీ నాప్కిన్స్, నా నాప్కిన్స్లు, డైపర్లు కూడా ఫైవ్. హార్డ్వేర్స్, యంత్రాల విడిభాగాలకు కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. కోళ్ళు పెంపకాలు, తేనెటీగ పెంపకాలు, యంత్రాలు కూడా అంటే వీటికి సంబంధించిన మిషన్స్ వాటికి కూడా ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. చేతి పంపులు, తర్వాత కంపోస్టింగ్ యంత్రాలకు కూడా ఇవన్నిటికి కూడా ఫైవ్ పర్సెంటేజ్. ద్విచక్ర వాహనాలు, బైక్లకు, స్కూటీలకు త్రీ ఫిఫ్టీ సీసీకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఇంతకుముందు జిఎస్టీ, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ చేసింది నరేంద్ర మోడీ గారు. చిన్న కార్లు ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ పెట్రోల్ కార్లు కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సీసీ కానీ దానికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, దాన్ని కూడా ఎయిటీన్ పర్సెంట్ చేసింది, టెన్ పర్సెంట్ చేసింది కార్ల మీద. లక్షలలో ఉంటుంది కార్లు, పదిహేను లక్షలు ఇరవై లక్షల మీద మీరు టెన్ పర్సెంట్ ఇస్తే మ్యాక్సిమం మనకు జిఎస్టీ ఎంత లాభం ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ద్విచక్ర ఆటోల మీద, తర్వాత ప్రయాణికుల వాహనాల మీద టెన్ సీట్ల మీద కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే, అది ఇప్పుడు టెన్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ చేసిండు. ఇంజన్ విడిభాగాలు, పంపులు, వాహనాలకు, సైకిళ్ళు, సైకిల్ విడ విడిభాగాలకు కూడా ఫైవ్ పర్సెంట్ ఉండే, మన ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఫైవ్ పర్సెంట్ చేసిండు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఎయిటీన్ పర్సెంట్ చేసిండు. సిమెంట్ మీద ఒక్కొక్క సిమెంట్ మీద, సిమెంట్ బ్యాగ్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఎయిటీన్ పర్సెంట్ చేసిండు. ఎయిటీన్ పర్సెంట్ చేస్తే ఒక్కొక్క బ్యాగ్ ఏమంట కనీసం యాభై రూపాయలు తగ్గుతుంది. ఒక్క సిమెంట్ బ్యాగ్ ఏమంట ఇల్లు ఇల్లు కట్టుకుంటూ గృహ నిర్మాణాలకు సంబంధించింది కొన్ని వందల వేల సిమెంట్ బ్యాగులు అవసరం పడతాయి కాబట్టి ఒక్క సిమెంట్ బ్యాగ్ యాభై రూపాయలు ఈ యొక్క హిసాబ్తో తగ్గుతుంది, మీకు నేను తెలియజేస్తున్నా. తర్వాత పాలల నుండి తయారు చేసిన ప్రాక్టికల్ బోర్డు, బాగా వరి పొట్టు ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే దాన్ని ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. తర్వాత టెలివిజన్స్ టెలివిజన్స్ టీవీలు, మానిటరింగ్ ప్రాజెక్టులు, టీవీ ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండే ఎయిటీన్ పర్సెంట్ చేయడం జరిగింది. Solar water heaters systems, solar యొక్క కుక్కర్లు ఇది ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఇంతకుముందు ఎయిట్ ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. తర్వాత సైకిళ్ళు, స్కూటర్లు మొదలైనవి బొమ్మలకు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, వాటి విడిభాగాలు మరియు ఇవన్నింటినీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నదాన్ని కూడా ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది.
ఈ యొక్క చెక్క లోహం వస్త్ర బొమ్మలు బొమ్మలు కట్టెతో చేసిన బొమ్మలకు కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఇంత జిఎస్టీ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. క్యారము, లోడు, చదరంగము, ప్లేయింగ్ కార్డ్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉంటే ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. సాధారణ శరీరపు వ్యాయామం కోసం వస్తువులు మరియు పరికరాలను కూడా ఎక్సర్సైజ్ సంబంధించినవి, ఈ ఎక్సర్సైజ్ సంబంధించిన పరికరాలు కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. చేతి పనులు, విగ్రహాలు విగ్రహాలు చెక్కిన రాయి, లోహాలు మరియు దీపాలు, పంచలోహాలతో సహా వీటికి కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఇత్తడి, రాగి, అల్యూమినియము ఇవి వీటికి కూడా పెయింటింగ్ శిల్పాలు వీటికి కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వము పేద రైతులకు, ప్రజలకు, నిత్యావసర వీళ్ళందరికీ నిత్యం వాడుకునే కుటుంబాలకు, తర్వాత హాస్పిటల్స్కు మెడిసిన్ మీద మెడిసిన్ మీద కూడా జీరో జిఎస్టీ ఉంది. తర్వాత మనకు ఇది ఏదైతే జనరిక్ మెడిసిన్స్ అని పెట్టిండో వేలాది సంఖ్యల మెడికల్ షాపులు కూడా ఇక పర్మిషన్స్ ఇచ్చి పెట్టించిండు. అదొక్కొక్క మందు ఉదాహరణకు మెడికల్ షాప్లో వంద రూపాయలు ఉంటే ఆ జనరిక్ మెడికల్ మెడికల్ షాప్లో పోతే పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి అట్లాంటి వందలాది వేలాది మెడికల్ షాపులు పెట్టించాలని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. భారత మన నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవన్నీ కూడా మన రైతులకు, తర్వాత మధ్య రైతులకు, తర్వాత మన గృహిణులకు, తర్వాత పరికరాల కోసము, రైతు విడిభాగాలకు, ట్రాక్టర్లకు ఇవన్నిటి కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. వీళ్ళందరి కోసం ఇవి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఇది ప్రజలందరూ హర్షిస్తున్నారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదొకటి. ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ మీద అసలు జిఎస్టీ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ లేదు. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఒక ఐదు లక్షల పాలసీ తీసుకోవాలంటే మినిమం యాభై నుంచి అరవై వేల రూపాయలు అవుతుంది. దానికి మీరు ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండే, ఎయిటీన్ పర్సెంట్ అంటే పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అవుతుంది. అది జీరో. అది ఎవరైతే లబ్ధి లబ్ధిదారుడు ఎవరైతే ఇన్సూరెన్స్ చేసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఇది ఇదే విధంగా ఇన్స్ క్యాన్సర్కు ఈ క్యాన్సర్ మందులకు క్యాన్సర్ మందులకైతే అది హండ్రెడ్ పర్సెంట్ జిఎస్టీ లేదు. ఇవన్నీ ప్రజలను దృష్టిలో పెట్టుకుని చేసిండు. దీనికోసం నేను మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేక ఈ యొక్క జగిత్యాల జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఒక పత్రికా మిత్రులకు ఒకటి నేను ఒకటి సూచన ఇవ్వదలుచుకున్నా, దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను నిన్ననో ఈరోజు న్యూస్లో విన్నా, మైనార్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వము మైనార్టీలకు లక్ష రూపాయలు వాహన సౌకర్యం ఇస్తానా స్టేట్మెంట్ ఇచ్చుకున్నాం. మీరు అందరికీ మీరు కూడా పేపర్లో చూసింది. నేను అడుగుతున్న కాంగ్రెస్ నాయకుల్ని, నీకు ఫీజు రియంబర్స్మెంట్ డ్యూలు ఉన్నాయి, ఒక్క రూపాయి కట్టులేదు. ఆరోగ్యశ్రీలకు లక్షలాది హాస్పిటల్ మొత్తం బంద్ చేసి డ్యూలు ఉన్నాయి. వాళ్ళకి డబ్బులు ఇచ్చే శాత కాదు.
వీళ్ళకి మాత్రము నేను లక్ష రూపాయలు ఇచ్చి వాహన సౌకర్యం చేస్తాను. ఇది ఎంతవరకు సమంజసమో మీరు అర్థం చేసుకోవాలా? ఇది కేవలం మైనార్టీలకు కాదు, ఓట్ల కోసం గాలం వేస్తుంది. ఇది ప్రజలందరూ గమనించాలా? నేను అడుగుతున్నా, ఏదైతే ఆరోగ్యశ్రీ, ఎందుకు ఆరోగ్యశ్రీకి మీరు డబ్బులు కట్టలేకపోతున్నారు? అసలు మీరు డబ్బులు లేనప్పుడు ఇవన్నీ ఈ లక్ష రూపాయలు ఒక్కొక్క మైనార్టీ సభ్యునికి లక్ష రూపాయలు ఇచ్చి వాహనం స్కూటీలు ఇస్తాను అని వాగ్దానాలు ఎట్లా చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తారు? వేరే వేరే మతస్థులకు ఆ పండుగకు, ఈ పండుగలకు, దసరా పండుగలకు, రంజాన్ పండుగలకు ఆ వీటికి వీటికి మీరు డబ్బులు ఇస్తున్నారు. హిందువులు ఏం పాపం చేసిండ్రు? హిందువులు పోయి ఓట్లు వేస్తలేరా? హిందువుల మీద మీ పక్షపాతం ఏందని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.